ఏదేమైనా సరే నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే. వా ఒబామాకి ఇచ్చినప్పుడు నాకెందుకు ఇవ్వరు? ఒబామా కంటే నేను తక్కువేంటి? ఏం తక్కువ చేశాను? ఎన్నో దేశాల యుద్ధాలు ఆపాను. భారత్, పాకిస్తాన్ లాంటి అణ్వాయుధాలు కలిగినటువంటి రెండు దేశాల యుద్ధం ఆపాను. కంబోడియా, థాయిలాండ్ యుద్ధం ఆపాను. ఇలా ఏవేవో చెప్తున్నటువంటి ట్రంప్కి నోబెల్ సా నోబెల్ శాంతి బహుమతి ఇవ్వమని ఒక మూడు సార్లు అయితే నామినేషన్కి పంపించారు. కానీ అవన్నీ కూడా తిరస్కరణకు గురయ్యాయి. మూడు సార్లు పంపించారు, మూడు సార్లు తిరస్కరణ తిరస్కరణకు గురయ్యాయి. అసలు ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి ఎలాగిస్తారు? ఆయన అధ్యక్షుడు కాకముందు అనేక నేరాలు చేశాడు. అది పక్కన పెడితే అధ్యక్షుడైన ఈ రెండు నెల ఈ ఆరు నెలల్లోనే దాదాపు ఆరు వందలకు పైగా బాంబింగ్లు చేశాడు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ఆపడం సరే, ఇప్పుడు ఆ రెండు దేశాల యొక్క పరిస్థితి ఎలాగున్నా సరే మనం మాట్లాడుకుంటే యుద్ధాల గురించి మాట్లాడితే చెప్తున్నాను. అలాగే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధంలో ఎన్ని బాంబర్లు వేయించాడు? బంకర్ బ్లాస్టర్లు కూడా పంపించేశాడుగా. బంకర్ బ్లాస్టర్ బాంబర్లతో ఎంత పెద్ద బాంబు వేయించాడు? అది దాదాపు పదమూడు వేల ఐదు వందల పదమూడు వేల ఆరు వందల కిలోమే కిలోలు బరువు ఉన్నటువంటి బాంబులు వేయించాడు ఇరాక్ పైన, ఇరాన్ పైన. ఇంకా ఎన్నో బాంబులు చేయించాడు. ఈ మధ్య దాదాపు ఈ ఆరు నెలల కాలంలోనే ఆరు వందల బాంబింగ్లు చేయించాడు. దాదాపు ఆసియా, మధ్య ఆసియాలోనే ఆరు వందల బాంబింగ్లు చేశాడని ఏఎల్ఎల్ఈడి సంస్థ అయితే చెబుతుంది. ఇవే గణాంకాలు చెబుతున్నాయి. ఇంకా ఆయనకి ఏ విధంగా శాంతి బహుమతి ఇస్తారో అర్థం కాలేదు. వాళ్ళకొచ్చే మాకు నాకు రాలేదు, వీళ్ళకి ఇచ్చారు నాకు ఇవ్వలేదు. ముఖ్యంగా బరాక్ ఒబామా ఒబామాకి ఇచ్చారట, మరి నాకెందుకు శాంతి బహుమతి ఇవ్వరంటూ ఇప్పుడు ఏడుస్తున్నాడు ట్రంప్.